ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృగురుదేవతాభ్యో నమః. శ్రీపాద వల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు Datthathreya య నమః. Datta Puranam చతుర్థ భాగం భద్రశీల గాథ. సనత్ కుమార, ఈ విషయంలో పురాతనమైన ఇతిహాసం ఒకటి ఉంది. అది చెబుతాను, ఆలకించు. పూర్వకాలంలో గాలవుడు అనే మహాముని ఉన్నాడు. నర్మదా తీరంలో కందమూల ఫలాలు, సమిత్కుశ పుష్పాదులు సమృద్ధిగా దొరికే ఒక సుందర అరణ్యంలో ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్నాడు. శాంతి దాంతులు కలవాడు, సత్యపరాయణుడు, జితేంద్రియుడై తపస్సు కొనసాగిస్తున్నాడు. ఆ అరణ్య సౌందర్యం, పక్షి మృగాల కోలాహలం, సిద్ధచారణ గంధర్వ యక్ష విద్యాధరాదుల్ని సైతం ఆకర్షిస్తూ ఉండేది. వారు వచ్చి అక్కడ సంచరించేవారు. ఈ తపోనిధి గాలవునికి భద్రశీలుడు అనే కుమారుడు ఉండేవాడు. చాలా అందగాడు, పేరుకు తగ్గట్లే శీల సంపన్నుడు, జాతిస్మరుడు, Narayana భక్తిపరాయణుడు. అతడు బాలుడుగా ఉన్నప్పుడే ఆటలు పాటలు శ్రీహరిపరంగా సాగించేవాడు. మట్టితో Narayana ప్రతిమ చేసి దాన్ని అర్చించడం బాల్య క్రీడగా జరిపేవాడు. అర్చన ముగిశాక సకల జగత్తులకు సకల శుభాలు కల్పించమని ప్రార్థిస్తూ స్వామికి నమస్కరించేవాడు. ఉన్నట్టుండి ఒక రోజున ఈరోజు ఏకాదశి అని ఉపవాస దీక్ష స్వీకరించేవాడు. రాత్రి జాగారం చేసేవాడు. బాల్యం నుండి ఇలా హరిభక్తి తత్పరుడైన బిడ్డడిని చూసి తల్లిదండ్రులు ఎంతగానో మురిసిపోయేవారు. ఒకనాడు తండ్రి గాలవుడు భద్రశీలుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుని ముద్దాడుతూ, నాయన, మహాయోగులకు సైతం దుర్లభమైన నీ భక్తి, నీ ప్రవర్తనను నన్ను ఆశ్చర్యపరుస్తున్నాయి. పేరుకు తగ్గట్లుగా ఉన్నావు. నిత్యము నువ్వు చేసే హరిపూజలు సర్వభూతహితము, ఏకాదశి వ్రతాలు నిర్మామంగా శాంతచిత్తంతో చేసే హరినామ స్మరణలు, ఇవన్నీ నీ ఈడు పిల్లలో ఉన్నవి, విన్నవి, కన్నవి కానే కావు. నీకసలు ఈ విష్ణుభక్తి ఇంత చిన్న వయసులోనే ఎలా ఏర్పడింది? నా ఆలోచనలకు అందటం లేదు. నీకేమైనా తెలిస్తే చెప్పు, విని నిండుగా సంతోషిస్తాను అన్నాడు తండ్రి గాలవుడు.
అంతటా భద్రశీలుడు, తండ్రి, జాతస్మరుణ్ణి కనుక క్రిందటి జన్మలో యమధర్మరాజు చెప్పిన మాటలు నాకు జ్ఞాపకం ఉన్నాయి. నువ్వు అడిగావు కనుక అన్నీ సవివరంగా చెబుతాను. నేను క్రిందటి జన్మలో సోమవంశంలో పుట్టిన మహారాజుని. అప్పుడు నా పేరు ధర్మకీర్తి. Datthathreya ఉడి శిక్షణలో ఆయా వేదశాస్త్రాలు తెలుసుకొని ధర్మబద్ధంగా 9000 సంవత్సరాలు ఈ భూమిని పరిపాలించాను. కీర్తిని గడించాను. ధర్మకీర్తి అనే పేరుని చరితార్థం చేసుకున్నాను. ప్రజలంతా నన్ను దైవంతో సమానంగా చూసేవారు. రాజ్యం ఆకంటకంగా ధనధాన్య సమృద్ధులతో తులతూగుతూ ఉండేది. ఆ కీర్తి, ఆ భోగాలు రెండూ కలిసి లక్ష్మీమదం గట్టిగా తలకెక్కింది. పాషండుల సలహాలు వింటూ అధర్మాలు అనేకం చేశాను. పూర్వ సంచితాలైన పుణ్యాలన్నింటినీ పోగొట్టుకున్నాను. కూడని యుక్తులు చెబుతూ వితండవాదాలు చేస్తూ రాజ్యంలో యజ్ఞయాగాది క్రతువులు, సమస్త ధర్మ కార్యాలను, నోములు, వ్రతాలు, జపాలు అన్నింటినీ నిలుపుదల చేశాను. నేను అధర్మ మార్గం పడితే నా ప్రజలంతా అంతకన్నా ముందుగా వెళ్ళారు. ఎన్నెన్నో ఘోరాలు చేశారు. వారు చేసిన పాపకృత్యాలలో పరిపాలకుడుగా నా భాగం నాకు దక్కుతూ వచ్చింది. ఇలా రకరకాలుగా పాపం ప్రోగు చేసుకున్నాను. ఒకనాడు 10 మంది స్నేహితులతో కలిసి మృగయా వినోదం కొరకు అడవికి వెళ్ళాను. క్రూర మృగాలను వేటాడి అలసిపోయాను. సాయంకాలం అయ్యేసరికి రేవా నదీ తీరం చేరుకున్నాను. అలసి గుర్రాన్ని ఒడ్డున నిలిపి హాయిగా నదిలో స్నానం చేశాను. వేటలో పడి ఉదయం నుండి ఏమీ తినలేదు కనుక నీళ్లతో కడుపు నింపుకున్నాను. ఇంతలో సూర్య అస్తమయం అయ్యింది. నెమ్మదిగా చీకట్లు క్రమ్ముకున్నాయి. సేద తీర్చుకొని జలక్రీడ మృగించి గట్టుకి చేరుకున్నాను. హల్లంత దూరాన మనుజలు అలికిడి అయ్యింది. మెల్లగా నడుచుకుంటూ వెళ్ళాను. ఎవరో సమీప గ్రామస్తులు రేవా నదీ తీరంలో గుట్టుగా ఏకాదశి వ్రతం ఆచరిస్తున్నారు. నేను కూడా వారిలో ఒకడినై కూర్చుండిపోయాను. వారితో పాటు ఆ రాత్రంతా జాగారం చేశాను. గుర్రపు స్వారీ, రోజంతా వేట, తిండి తిప్పలు లేకపోవటం, జాగరణం అన్నీ కలిసి అలసటలో ప్రాణాలు ఎగిరిపోయాయి. భీకర ఆకారులు యమభటులు ప్రత్యక్షమయ్యారు. నన్ను యమపాశాలతో బంధించి యమలోకానికి తీసుకుపోయారు. యమధర్మరాజు ముందు నిలబెట్టారు. చిత్రగుప్తుని పిలిచి నా పాపాల చిట్టా చదవమన్నారు. చిత్రగుప్తుడు ఒక్క క్షణం ఆలోచించాడు. ధర్మరాజా, ఈ ధర్మకీర్తి తొలినాళ్లలో ధర్మాత్ముడు శ్రీ Datthathreya గురువర్యుని దర్శనం, స్పర్శనం, సంభాషణం వల్ల ధర్మశాస్త్రాలన్నీ ఎరిగి ధర్మబద్ధంగా జీవించిన వ్యక్తి. ఆ తర్వాత కొన్నాళ్లకు సాంగత్య దోషం వల్ల ఇతడు చేయని పాపం లేదు. కానీ దత్తస్వామి కృప వల్ల నిన్న ఏకాదశి వ్రతం ఆచరించాడు. నిరాహారుడై హరిపూజలో పాల్గొన్నాడు. జాగరణం చేశాడు. ప్రాణాలు వదిలేశాడు. తెలిసి చేసినా తెలియక చేసినా పాపం తప్పనట్లుగానే పుణ్యఫలము తప్పదు. కనుక ఈ వ్రతంలో ఇతడి పాప సముద్రాలన్నీ ఇంకిపోయాయి. పుణ్యఫలమే మిగిలి ఉంది. చిత్రగుప్తుడు ఇలా చెప్పేసరికి యమధర్మరాజు సింహాసనం నుండి దిగివచ్చి నాకు సాష్టాంగపడ్డాడు. షోడశ ఉపచారాలు చేశాడు. యమభటుల్ని అందరినీ పిలిచి ఇలా ప్రకటించాడు. దూతలారా, మీకందరకు ఒక హితం చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. ధర్మపరాయణులై జీవితాలు గడిపి అసువులు బాపిన వారిని ఎవరిని నా దగ్గరకు తేకండి. విష్ణు భక్తి పరాయణులను, వారి బంధుమిత్రులను, దైవం పట్ల కృతజ్ఞతాభావంతో జీవించే వారిని, ఏకాదశి వ్రతపరుల్ని, జితేంద్రియుల్ని, Narayana అచ్యుత అని భవార్తి క్షమణం కోసం హరినామస్మరణ బిడియపడకుండా బిగ్గరగా చేసేవారిని విడిచిపెట్టండి. వీళ్ళ జోలికి మీరు వెళ్ళవద్దు, దూరం తొలగి వచ్చేయండి. వీళ్ళకి నేను వేసే శిక్ష అంటూ ఏదీ లేదు. స్వాచారపరులు, గురుసేవకులు, సత్పాత్ర దాన నిరతులు, పాషండ సాంగత్య దూరులు, సత్సంగలోలువులు, హరిహర సమబుద్ధివంతులు, ఉపకారశీలురు, బ్రాహ్మణ భక్తి కలవారు, వీరి జోలికి మీరు పోవద్దు. వీరిని ఎప్పుడూ నా సన్నిధికి తేవద్దు. తల్లిదండ్రుల్ని ఏడిపించుకొని తినే వాళ్ళని, లోకకంటకుల్ని, బ్రహ్మద్వేషుల్ని, దేవుడి సొమ్ము దిగమింగే వాళ్ళని, జననాశాకారుల్ని, ఇలాంటి అపరాధుల్ని పట్టి తీసుకురండి. నా సమక్షంలో నిలబెట్టండి, తగిన శిక్షలు విధిస్తాను. ఏకాదశి వ్రతపరాజ్ఞకుల్ని, ఉగ్రశీలురు, లోకోపనాథ నిరతులు, పరదూషణ పరాయణులు, గ్రామ వినాశకులు, ఉత్తముల్ని నిందించేవారు, బ్రాహ్మణుడి సొమ్ము కాజేసిన వారు, వీళ్ళని బంధించి తీసుకుని రండి. వీళ్ళతో మనకి పని. నోరారా హరినామం జపించని వారు, హరికి నమస్కరించని వారు, హరికోవెలకు వెళ్ళని వారు, వీళ్ళను వెతికి వెతికి పట్టుకురండి. ఇటువంటి మహాపాప ప్రశస్తులు మనకు కావాలి అన్నాడు యమధర్మరాజు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.